నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి వలివేటి నాగచంద్రావతి గారు రచించిన విప్లవ విప్లవం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఇరవై జనవరి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆ ఇంటి గుమ్మానికి మామిడాకు తోరణం వేలాడుతోంది. ముందు హాల్లో మధ్యాహ్నం భోజనాలు చేసి భుక్తాయాసంతో సాగిలపడిన వాళ్ళు కునుకు తీస్తూనో లేక పిచ్చాపాటీగా ముచ్చటించుకుంటున్న మగవారితో నిండుగా ఉన్న కొంచెం మందకొడిగా ఉంది. హాలుకు ఆనుకుని ఉన్న పడగది మాత్రం ఇందుకు భిన్నంగా గొప్ప కోలాహలంగా ఉంది. పువ్వులు, నగలు, చీరలు, నవ్వులు, హాస్యాలు, వీటన్నింటి మధ్యన మూడు రోజుల క్రితమే పెళ్ళైన విప్లవ ముగ్ధలా ముకుళించుకొని విడి విడకుండా ఉన్న మల్లె మొగ్గల్ని దోసిలు నిండుగా తీసుకుని గాఢంగా ఆఘ్రాణించింది విప్లవ. తనువంతా వ్యాపించిన పరిమళాస్వాదనతో కనులు అరమోడ్పులయ్యాయి. ఆ మల్లెల సౌరభాన్నంతా ఇప్పుడే పీల్చేకే అమ్మడు, రాత్రి అతగాడికి కొద్దిగా అట్టే పెట్టు. పూలమాలలతో మంచాన్ని అలంకరిస్తున్న రత్న అత్త కూతుర్ని మేళమాడింది. చామంతి పువ్వు వన్నెలో ఉన్న విప్లవ చెంపలు క్షణాల్లో ఎర్ర కలువులయ్యాయి. అది కాదులేవే, ఆ సువాసనంతా పీల్చుకుని తనే గోబాళించిపోతూ అతగాడిని చేరుకోవాలని దాని తాపత్రయం. దీర్ఘం తీస్తూ పరిహాసమాడింది ఇంకో వరసైన జాణ. పసిదాన్ని చేసి ఆడిస్తున్నారా, ఊరుకొండరా, బెదిరిపోగలదు అని వాళ్ళను గదిమి. అమ్మా విప్లవ, వాళ్ళు జడకి మల్లెపువ్వులు కుట్టనా మొగలి రేకులు కుట్టనా? మల్లెపూల జడలు విసిరితివో మగడు మైమర్చిపోతాడు, మొగలి రేకు జడ వేసి కొడితివో మాట జవదాటక నడుచుకుంటాడు, నీ ఇష్టం మరి అని గడుసుగా కొంటితనం చూపించిందో ప్రౌఢ. కిలకిలలతో పకపకలతో ఆ గదికే గిలిగింతలు పెట్టినట్టుగా అయ్యింది కొన్ని క్షణాలు. సిగ్గుల మొగ్గై రెప్పలు వాల్చింది విప్లవ. ఆ వాల్చిన రెప్పల వెనుక మధురోహలెన్నెన్నో. ఇక పడమటి గదిలో కొత్త పెళ్లి కొడుకు రామచంద్రరావు ఒక్కడును పడకుర్చీలో వాలి కళ్ళు మూసుకున్నాడు. కానీ అతగాడు నిద్రపోవటం లేదు. వివాహం అట్టహాసంగా చేశారు, బానే ఉంది. కానీ పునఃసంధానానికి కూడా ఈ హడావుడి, చుట్టాలు, వేళాకోళాలు, పీటల మీద కూర్చోటాలు, ఫలప్రదానాలు ఇవేమి నచ్చడం లేదు అతనికి. పైగా పెళ్లికొచ్చిన ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోవటం మూలాన ఏమీ తోచకుండా కూడా ఉంది. వదినలు పరిహాసాలాటం మితిమీరినట్టుగా ఉండి చిరాగ్గా ఉంది. బావమరుదుల అల్లరి, మరదళ్ల సరసము కలిసి తనకు తాటాకులు కడుతున్నట్లు అనిపించి రోషంగా ఉంది. ఇంజనీర్లైన పెద్ద బావమరుదులిద్దరూ తన ఆధిక్యాన్ని గుర్తించకుండా పోజు కొడుతున్నారేమోనని అనుమానంగా ఉంది.
తానిష్టపడని ఈ అంశాలన్నింటినీ రాత్రి శోభనం గదిలోకి వెళ్ళగానే, తలుపు మూయగానే తనకు అందించిన పాలు తాగకుండానే నిర్మోహమాటంగా ఆ గదిలోకి వచ్చిన అమ్మాయిని ఎక్స్ప్లెనేషన్ అడగదలుచుకున్నాడు. అందుకుగాను రాత్రి గదిలోకి వెళ్ళగానే తన ఆరోపణలు ఎలా ప్రారంభించాలో, దేని తర్వాత ఏది వరుస క్రమంలో ఉండాలో, బదులుగా ఆ అమ్మాయి సమాధానమో సమర్థనో ఏ విధంగా ఉండవచ్చునో, వెంటనే తను దానిని ఎలా ఖండించాలో అన్ని కళ్ళు మూసుకుని రిహార్సల్స్ వేసుకుంటున్నాడు అతను. బావా, నీకు ఉత్తరం. కళ్ళు తెరిచాడు రామచంద్రరావు. తనకు ఇక్కడికి ఉత్తరం రాసేది ఎవరబ్బా అనుకుంటూ బావమరిది చేతి నుంచి ఆ ఇన్లాండ్ లెటర్ను అందుకున్నాడు. ఈ భడవగాని ఈ వంకన ట్రిక్ ఏదన్నా నా మీద ప్లే చేయటం లేదు కదా అనే సందేహంతో సంకోచిస్తూనే తెరిచి చూశాడు. మొదట చివరి సంతకాన్ని యథాలాపంగా చూస్తూ తుళ్ళిపడ్డాడు రామచంద్రరావు. ఎవరి ఆకాశరామన్నా అనుకున్నాడు. ఇక చూపులు వాటంతటా అవే అక్షరాల వెంట పరుగులు పెట్టాయి హడావుడిగా. అయ్యా పెళ్లి కుమారుడు గారు, నా అంచనా ప్రకారం ఈ రోజే తమరి శోభన ముహూర్తం అయి ఉండాలి. విప్లవ మీకోసమే పవిత్రంగా వికసించిన కుసుమని, ఆ పువ్వులోని మకరందాన్ని తొలిసారిగా గ్రోలే మధుపం మీరేనని భ్రమపడుతున్నారు కదూ. ఆ పుణ్యకాలం కోసం వేగిర పడుతూ కలలు కంటున్నారేమో కూడా. పాపం మీకు నా సానుభూతి. విప్లవ మీకు భార్య కాకముందే నాకు ప్రియురాలు. ఆమె మనసు తనువు కూడా నా వయ్యాకే నీవవుతున్నాయి. మైండ్ it Akasaramanna. బుర్ర తిరిగిపోయింది రామచంద్రరావుకి. ఆ తర్వాత కోపము ఉక్రోషము ముంచుకొచ్చాయి. ఏమిటేమిటి నంగనాచల ముఖము అదీను, దాని వెనకాల ఇంత కథ ఉందా? ఎర్రగా బుర్రగా ఉందని మురిసిపోయానే గాని ఇంత గ్రంథ సాంగురాలు అనుకోలేదు సుమి. హుం, ఎంగిలి కొడికి కక్కుర్తి పడే కర్మ ఏమిటి తనకి? అసలు ఇంత మోసం చేసి కుక్క ముట్టిన కొండని తన కంటగడతారా వాళ్ళు? ఇప్పుడే అమీతుమీ తేలుస్తాను. ఆవేశపడిపోయాడు రామచంద్రరావు. అమ్మా! సింహనాదం చేశాడు రామచంద్రరావు. కోడలికి పెట్టే సారి గురించి వియ్యపురాలితో చర్చిస్తున్న సావిత్రమ్మ కొడుకు గర్జన విని మళ్ళీ ఏం పుట్టి మునిగింది అనుకుంది. ఈ మూడు రోజుల బట్టి అల్లుడు పేచీలు అలకలు చూస్తోంది, అనుభవిస్తోంది కాబట్టి పెళ్లి కూతురు తల్లి కామాక్షి కూడా సరిగ్గా ఈ మాటే అనుకుంది. ఐదంటే ఐదే నిమిషాల్లో అబ్బాయి తల్లి తండ్రే కాక పెళ్లి కూతురు తల్లి తండ్రి, మేనమామ, పినతండ్రి మొదలుగా గల సపరివారం అంతా రామచంద్రరావు చుట్టూరా ఉన్నారు, ఒక్క పెళ్లి కూతురు తప్ప. ఏమైంది నాయనా అని ఒకరు, ఏం కావాలి బాబు అని ఒకరు, కాలు జారిందా, దెబ్బలు తగలలేదు కదా, ఇలా ప్రశ్నలు గుప్పిస్తున్న వాళ్ళందరి మీద మండిపడుతూ కళ్ళురుముతూ మీదంతా దాగా, మోసం, అన్యాయం అంటూ రంకెలేశాడు రామచంద్రరావు. ఏమిట్రా అన్న తల్లితో పదమ్మా, ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండద్దు అంటూ రెక్కపుచ్చుకున్నాడు. అదేమిటి నాయనా శుభకార్యం ముందు పెట్టుకుని? తీవ్రమైన ఆందోళన స్వరానికి అడ్డుపడుతూ ఉంటే తడబడిపోతున్న విప్లవ తండ్రిని పెద్ద కొడుకు ముందుకొచ్చి వారిస్తున్నట్టుగా పక్కకు జరిపాడు.
ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేస్తున్నామని తెలుసు కూడా ఏమిటి బావగారు ఇప్పుడు వెళ్ళిపోతామని గల్లంతు చేస్తారు అన్నాడు కొంచెం చిరాకు కొంచెం కోపము మిళితం చేసి కసిరినట్టుగా. ఎవరికయ్యా ఫస్ట్ నైటు, నాకా మీ చెల్లెలుకా? వెటకారంగా అడిగాడు రామచంద్రరావు. అదేమిటి అలా అడుగుతారు? నుదురు చిట్లించాడు బావమరిది. మరి నా సంగతేమో గానీ మీ చెల్లెలకు మాత్రం ఇది ఎన్నో నైటో కనుక్కోండి ముందు అన్నాడు. బావా ఆలోచించి మాట్లాడండి. కోపము రోషము తాండవం చేశాయి బావమరిది హెచ్చరికల్లో. ఆలోచించక్కర్లా, ఇదిగో రుజువు ఉత్తరం విసిరాడు రామచంద్రరావు. చేతి నుంచి చేతికి మారుతూ అందరి చేతుల్లో తిరిగింది ఆ ఉత్తరం. కత్తివాటుకు నెత్తురు చుక్కలేదు ఎవరి మొహాన. విప్లవ తల్లైతే కాళ్లల్లో సత్తువ ఎవరో తోడేసినట్లుగా నిల్చున్న చోటనే కూలబడిపోయింది నెత్తిన చేతులు పెట్టుకుని. ఇంత పాపం మూట కట్టుకున్నవాడెవరమ్మా ఆ త్రాష్టుడు? పూలు కడిగిన ముత్యం లాంటి పిల్ల మీద నిందలేయటానికి వెధవకి ప్రాణం ఎలా ఒప్పిందో. బయటకొస్తే తాళెత్తదమ్మా బిడ్డ, ఎంత అభాండం వేశాడు. విచారిస్తూ నొచ్చుకుంటూ నిరసిస్తూ శపిస్తూ ఏవేవో వ్యాఖ్యలు అందరి నోటి వెంట వెలువడుతున్నాయి. ఏం చెయ్యటమో తెలియని స్థితిలో తలలు పట్టు కూర్చున్నారు విప్లవ ఫ్యామిలీ. విప్లవ మేనమామ పినతండ్రి అమ్మాయి సచ్చరిత్రురాలేనని నచ్చజెప్ప చూస్తున్నారు అబ్బాయి తల్లిదండ్రికి. ఈ లోపల అంతా తిరిగి చివరిగా విప్లవ తమ్ముడు శ్రీనివాస్ చేతికొచ్చింది ఆ ఉత్తరం. నాన్నా, ఈ ఆకాశరామన్ని ఎవరో తెలిసిపోయింది కేక పెట్టాడు శ్రీనివాస్. ఎవరు ఎవర్రా? అందరి ముఖాన ఆతృత ఆదుర్ద. శంకరం బావ నాన్న. వాడట్రా? అవును, ఎంత మార్చి రాయాలని చూసినా అలవాటు మార్చుకోలేకపోయాడు చూడండి. ఒత్తులు అక్షరాలతో సమానంగా రాసి పైన అక్షరం రాయటం బాగా అలవాటు. ఈ ఒత్తులన్నీ అలాగే ఉన్నాయి చూసారా? ఇంకో ఆనవాలు, ఈ మెలికల శాఖ తలకట్టును ఇలా పూర్తిగా ఒంగోబెట్టి రాసేది శంకరం బావే, నాకు బాగా తెలుసు. ఉద్రేకంతో పట్టేశానన్న ఉత్సాహంతో చెప్పాడు సస్పెన్స్ నవలలు తెగ చదివే శ్రీనివాస్. విప్లవ మేనత్తొచ్చి అన్నగారి చేతులు పట్టుకుంది. నాకు ఆ అనుమానమే వచ్చింది అన్నయ్య. ఊహు, సందేహమే లేదు, ఇది మావాడి పనే. తనకు విప్లవం ఇవ్వనన్నావని ఆ కక్షలా తీర్చుకుంటున్నాడు. అన్నయ్య, వాడు నా కడుపున చెడబుట్టాడు, మన్నించమని అడగటానికి కూడా నోరు రావటం లేదు. వాడెక్కడున్నాడో ఈడ్చుకురండి అన్నయ్య, నాలుగు తగలనిచ్చైనా నీ కాళ్ళ మీద పడేసి నిజం ఒప్పిస్తాను. కొడుకు చేసిన తప్పుడు పని తన అపరాధమేనన్నట్టుగా సిగ్గెళ్ళిపోతున్న ఆవిడ గొంతు పాపం దుఃఖంతో పూడుకుపోయింది. విప్లవ మేనత్త అలివేణమ్మ ఏకైక సంతానమే శంకరం. చదువు అవ్వలేదు సరికదా, అతనికి లేని చెడు అలవాట్లు లేవు. తండ్రి చిన్నప్పుడే పోయాడు. తల్లి అతన్ని అదుపు చేయలేకపోయింది. మేనమామ కలగ చేసుకుని బుద్ధులు చెప్పబోయినా ప్రయోజనం లేకపోయింది. ఆ సకల గుణాభిరాముడికి విప్లవం కావాల్సి వచ్చింది. విప్లవను తనకిమ్మని మేనమామ దగ్గరకు తల్లిని రాయబారానికి వెళ్ళమన్నాడు.
అడగటానికి కూడా ఇంగితం ఉండాలి, నేను వెళ్ళను అన్నదావిడ. తానే అడిగేశాడు మేనమామని. కుదురైన ప్రవర్తనైనా లేని వాడికి కూతుర్నివ్వనన్నాడాయన. శంకరం మేనమామతో ఘర్షణ పడ్డాడు, అల్లరి చేశాడు. ఏమైనా తొణకలేదు మేనమామ. చేసేది లేక వెనుతిరిగాడు శంకరం. జరిగిందది. శంకరానికి విప్లవం మీద మనసున్నమాట నిజమేనేమో కానీ జులాయిగా తిరిగే మేనబావతో సరిగ్గా మాట్లాడని కూడా మాట్లాడేది కాదు విప్లవ. ఈ విషయాలన్నీ మగపెళ్లి వారికి సవినయంగా విశదీకరించారు. శంకరం కుత్సితమే తప్ప విప్లవ మంచు బిందువు వంటిదని ప్రమాణం చేసి చెప్తామన్నారు. అప్పటికీ వారి సందేహం వదలనట్టుగా ఉంది. తమ మీద దయ ఉంచి ఒక్క అవకాశం ఇస్తే ఎక్కడున్నా ఆ ఆకాశరామనని ఈడ్చుకొస్తామన్నారు. వారి సమ్ముఖానే నిజానిజాలు కక్కిస్తామని విన్నవించుకున్నారు. రామచంద్రరావు నుదుట ముడి వీడలేదు గాని అతని తండ్రి అలా చెయ్యండి, మరిక సంశయం ఉండదు అన్నాడు. అప్పటికి గాని ఆడపెళ్లి వారి ముఖాల్లో కళ చోటు చేసుకోలేదు. అక్కడి నుంచి ఒకటే ఉరుకులు పరుగులు. విప్లవ మేనమామ పినతండ్రి ఆఘ మేఘాల మీద శంకరం ఉండే ఊరికి ప్రయాణమై వెళ్లారు. ఊరంతా గాలించారు. శంకరం జాడ దొరకలేదు. మొదటి రాత్రి అలా తెల్లారిపోయింది. శంకరం పట్నం వెళ్ళుండొచ్చు అని ఒక పేకాట మిత్రుడు అందించిన ఉప్పు అందుకుని అటు పరిగెట్టారు విప్లవ మేనమామ పినతండ్రి. తిరిగి తిరిగి ఎలా అయితేనేం మొత్తానికి ఒక అమ్యూజ్మెంట్ పార్కులో జూదమాడుతున్న శంకరాన్ని దొరకపుచ్చుకున్నారు. వాళ్ళని చూడగానే అర్థమైపోయింది శంకరానికి వాళ్ళు ఎందుకు వచ్చారో. రానని మొరాయించాడు. అదిలించి బెదిరించి పోలీసుల్ని పిలుస్తామని భయపెట్టి ఎలాగైతేనే లాక్కొచ్చారు ఇంటికి. తప్పు ఒప్పుకున్నాడు శంకరం. చెంపలు వేసుకున్నాడు. అది చాలదని ఆ ఉత్తరాన్ని మళ్ళీ అదే విధంగా రాయించి రొంటి రాత ఒకటేనని నిర్ధారణ చేశారు. అసలు ఇన్ని సాక్ష్యాలు అక్కర్లేదు. కర్పూర కళిక స్వర్ణశాలాక లాంటి విప్లవతో ఎండిన కట్టెపేడు లాంటి మొహము, ఎర్రటి కళ్ళు, నల్లటి బండపేదాలు, ఆర్చుకుపోయిన ఎదుర్రొమ్ము, పొగచూరు కట్టెలా ఉన్న శంకరాన్ని ఒక్కసారి పోల్చుకు చూసుకుంటే చాలు, ఎవరికైనా అర్థమైపోతుంది. కోరి కోరి అతన్ని ప్రేమించి వరించి సర్వం సమర్పించుకుందంటే నమ్మటం అసంభవమని. అబ్బాయి తరపు వారిలో సంశయ మేఘాలు తొలగిపోయాయి. అమ్మాయి వైపు వారి మొహాలు తేటపడ్డాయి. మలి రాత్రి తొలి రాత్రి అవబోతోంది అనుకుంటూ పారిపోయిన ఉత్సాహాన్ని తిరిగి కూడదీసుకుంటూ అమ్మాయి చుట్టూరా చేరుకుంటున్నారు ఆడవాళ్లు. ఆపండి అన్నాడు పెళ్లికొడుకు రామచంద్రరావు. అతని బొమ్మ ముడి వీడనే లేదింకా. వీల్లేదు, ఆ పిల్లకు కన్యాత్వ పరీక్ష జరిపిస్తే గాని మొదటి రాత్రి జరగటానికి వీల్లేదు అన్నాడు అతను మళ్ళీ. తిరిగి కల్లోలం, గడబిడ. భయమేమిటి, ఊళ్ళో లేడీ డాక్టర్ ఉంది, పిలిపిస్తాం అన్నాడు విప్లవ మేనమామ. ఊహు, ఈ ఊరి డాక్టర్ పనికిరాదు అన్నాడు రామచంద్రరావు. తమ ఊళ్ళోని ఫలానా లేడీ డాక్టర్ అయితేనే తనకు నమ్మకం అన్నాడు. తమ వాళ్లే ఎవరో ఒకళ్ళతో విప్లవ వెళ్ళి పరీక్ష చేయించుకురావాలన్నాడు. మూడు ముళ్ళు మెడలో పడ్డాక తప్పేదేముంది? విప్లవ పెళ్లి కొడుకు తల్లిదండ్రులతో కలిసి రైలెక్కింది. రెండో రాత్రి అలా రైల్లో గడిచిపోయింది.
మర్నాడు డాక్టర్ రిపోర్టుతో తిరిగి వచ్చారు. అందరి ఆడపిల్లల విషయంలోనూ ఇట్లా చెప్పటం సాధ్యం కాదు, కానీ ఈ అమ్మాయి మాత్రం నిశ్చయంగా వర్జిన్. ఆ రిపోర్టు సారాంశం. అందరూ అబ్బాయి కేసు చూశారు ఆత్రంగా. రామచంద్రరావు బొమ్మ ముడి వీడింది. నాకింకా అభ్యంతరం లేదు అన్నాడు. అప్పుడే శోభన పెళ్లి కొడుకునని గుర్తొచ్చినట్లు సిగ్గుపడిపోయాడు రామచంద్రరావు. ముచ్చటగా మూడో రాత్రి అవ్వాల్సింది మొదటి రాత్రి అవబోతోందని నిట్టూర్చి కదలబోయేటంతలో వినిపించింది విప్లవ కంఠం గంభీరంగా. అభ్యంతరం నాకుంది. అతను అస్ఖలిత బ్రహ్మచారి అని రుజువయ్యేదాకా ఈ ఏర్పాటుకు నేను ఒప్పుకోను అంది. పిడుగు పడింది అక్కడ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.